వార్ఫరిన్ కానీ ఎసిట్రోమ్ కానీ ఈ ఓల్డ్ టైమర్ ట్యాబ్లెట్స్. ఇప్పుడు న్యూవర్ యాంటీకోయాగులెంట్స్ అని వచ్చాయి. అవి ఏంటంటే మనకు రివరాక్సబైన్ అని కానీ, ఎపిక్సబైన్ అని కానీ, డాబిగాట్రన్ అని కానీ, ఎడాక్సబైన్ అని కానీ ఇలాంటి కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అయితే వీటి రెండింటి వల్ల మనకు డీవీటీకి అనేది ఈ ఇవి మనం మెడికేషన్గా తీసుకుంటాం. రెండింటికి తేడా ఏంటి అంటే అని నట్షెల్ చెప్పాలి అంటే వార్ఫెనిక్ కానీ అసిట్రోమ్ కానీ ఆ ట్యాబ్లెట్ వెయ్యాలి అంటే దానివల్ల లాభం ఏంటి, అది తక్కువ రేటుకు మనకు దొరుకుతుంది, ఈజీగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ మంది దాన్ని ప్రిఫర్ చేస్తారు. కానీ దానివల్ల ఇబ్బందులు ఏంటి అంటే వార్ఫరిన్ టాబ్లెట్ యొక్క డోసేజ్ అనేది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే డోసేజ్ టైట్రేషన్ కోసం రెగ్యులర్గా వాళ్ళకు పీటీఐఎన్ఆర్ టెస్ట్ చేసుకుంటూ వారి శరీరానికి తగ్గ డోసేజ్ని మనం ప్రిస్క్రైబ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మాదిరి వార్ఫరిన్ కానీ ఎసిట్రోమ్ కానీ ఇంకో సమస్య ఏంటంటే చాలా ఆహార పదార్థాలు వాళ్ళు తినకూడదు. అంటే ఆకుకూరలు తినకూడదు, శామగడ్డలు ఆలుగడ్డలు తినకూడదు, కందగడ్డలు తినకూడదు, గార్లిక్ పేస్ట్ తినకూడదు, మటన్లో లివర్ తినకూడదు. ఇలా చాలా ఆహార పదార్థాలు వాళ్ళు తినకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఆ ట్యాబ్లెట్ సరిగ్గా పనిచేయదు కాబట్టి. ఇదే న్యూయర్ యాంటీకోయాగులెంట్స్కి వచ్చేసరికి ఈ దీనికి ఉన్న లాభం ఏంటిది అంటే ఇది మనకు ఎలాంటి ఆహారమైన తీసుకోకుండా ఉండాలి, ఈ ఆహారం తినకూడదు అలాంటిది ఏం లేదు, అన్నీ తినొచ్చు వీళ్ళు. ఇంకోటి దీనికి పీటీఐఎన్ఆర్ టెస్ట్లు చేయడం, ఊరికూరికే బ్లడ్ టెస్ట్ చేసి దాని డోసేజ్ మార్చడం అనేది అవసరం లేదు, ఫిక్స్డ్ డోసేజ్ అనేది ఇవ్వచ్చు. దీంట్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటి అంటే ఇది కొంచెం కాస్ట్లీ ఉంటాయి. When warfarin కానీ ఎసిట్రోమ్తో కంపేర్ చేస్తే కొంచెం ఖర్చు ఎక్కువగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. రెండు, ఈ ట్యాబ్లెట్స్ ప్రెగ్నెంట్ ఫీమేల్స్లో, బ్రెస్ట్ ఫీడింగ్ ఫీ ఫీమేల్స్లో ఈ యొక్క ట్యాబ్లెట్స్ యొక్క పనితనం ఎలా ఉంటుంది, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు.